ఏంటి అమ్మాయి నన్ను చూడకుండా వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయాల్సిందే. <laughs> నేను కొంచెం డిఫరెంట్.
అరే అవులే, ఏం చేస్తున్నావురా జులపాలోడా?
అందరిలాగా మామూలుగా ప్యాంటు వేసుకుంటే ఎవరు చూశారు? ఉల్టా వేసుకుంటే ఎందుకు చూడరు?
అరే నువ్వన్నీ గిట్లనే ఉల్టా పల్టా చేస్తావు, చెయ్యి నీ నోట్లో మన్నుబడా.
చచ్చినా పర్లేదు, కానీ చచ్చే ముందు ఒక్కరోజైనా ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్గా ఉంటే చాలు, జీవితం ధన్యమైనట్లే.
చాలా రోజులుగా ఒక బండోడు నా వెంట పడుతున్నాడే. లవ్ అంటాడు, పువ్వంటాడు, అసలేం చేయాలో అర్థం కావట్లేదే.
అబ్బా
హ? హ్మ్, రావే వెళ్దాం.
అబ్బా, ఏంట్రా గుద్దేశావు? గుద్దితే గుద్దావు కానీ మంచి సీన్ చెడగొట్టావు కదరా.
ఏంట్రా దమాక్ ఖరాబ్ అయిందా? ముందు చూసి నడవాలని తెలీదా?
అన్నా, ప్రేమలో పడితే ఏమీ కనపడదని అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నా, నిజమే అనో. అయినా పర్లేదు, టెన్షన్ తీసుకోకు. ప్రేమలో పడితే నడుచుకుంటూ వెళ్ళలేకపోయినా ప్రేమ కోసం దొర్లుకుంటూ అయినా వెళ్తా. వా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
హాయ్ రా.
Hi Rajesh.
Hi Kittu.
Hi.
అబ్బో మనోడు చాలా బిజీగా ఉన్నాడే. జాగ్రత్త రోయ్, మంచి ఊపిలో ఉన్నాం కదా అని ఛార్జింగ్ అయినా సేపు నొక్కుని కూర్చుంటే బ్యాటరీ డౌన్ అయిపోద్ది. తర్వాత మడిసి జోబులో పెట్టుకోవాల్సిందే. నువ్వేంట్రా ఏదో పోగొట్టుకున్నట్టు అంత డల్గా ఉన్నావు?
ఏం లేదురా.
అది సరే గాని ఏదైనా అమ్మాయి తగిలిందా?
తగిలిందిరా.
అమ్మాయి తగిలితే ఆనందపడాలి కానీ బాధపడతావేంట్రా?
రే, ఆ అమ్మాయి గురించి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడురా బాబు.
ఏ కొంపతీసి అంత నల్లగా ఉంటుందా ఏంటి?
ఛ, గులాబ్ పూల ఎర్రగా ఉంటుందిరా.
మాట్లాడితే గానీ తెలియలే అది మిరపకాయ అని.
మిరపకాయ అయితే ఇంకెందుకు ఆలస్యం, కత్తిసి కరకర కోసోతులు పారాయక.
రేయ్ ముందు నేను చెప్పేది విను, లేకపోతే కాయగో చేతిలో పెడతా యాద్దవని.
ఓకేరా ఓకే, కూల్ కూల్ కృష్ణ, నువ్వు చెప్పుకో నేను ఇనుకుంటా.
అసలేం జరిగిందంటే,
సిగరెట్ తాగాలి, మందు కొట్టాలి, పేకాటాడాలి.
ఇవి అమ్మాయి కండిషన్స్. ఏం చేయమంటావు?
కొట్టు.
ఏం కొట్టాలి?
మందు కొట్టు,
తర్వాత
కన్ను కొట్టు.
ఏ మరి నీకెవరైనా తగిలేరా? అవునా, ఎలా ఉంటుందిరా?
నాది హార్టే మామా, కానీ నీ మిరపకాయ అంత హార్ట్ అయితే కాదు.
మరి చెప్పరా నీ కథేంటో.
ఎలా ఉందిరా?
సూపర్ మామ.
అది సరే కానీ నీ పరిస్థితి ఏంట్రా?
మీ అంత కాదు కానీ మాకో స్టోరీ ఉందమ్మా.
ఓహో.
ఇదిగోరా నా దాన్ని కూడా ఛార్జింగ్ పెట్టరా.
పట్టట్లేదురా.
సరిగా పెట్టరా. ఏంట్రా వీడు?
ఇదేమో చిన్నది, నాదేమో పెద్దది, ఎలా రా పెట్టేది?
మరి నిన్న పెట్టావు కదరా.
నిన్న పెట్టింది వేరు, ఇవాళ పెట్టేది వేరురా.
మరి నిన్న పెట్టిందే పెట్టొచ్చు కదరా.
రేయ్ నిన్న పెట్టింది వాడిది కాదురా, నాది. నేను పెడతా నాగు. రేయ్ ఇటీరా చూడు, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది.
సూపర్ పెట్టావురా.
నీ జుట్టు, నీ డ్రెస్సు, థూ నీ బతుకు చెడ. చిచి, ఇలాగైతే ఈ అమ్మాయే కాదు ఏ అమ్మాయి అయినా నాతో ఫ్రెండ్షిప్ చేయదు. అర్జెంటుగా ఈ గెటప్ చేంజ్ చేయాల్సిందే. ఇవాళ ఎలాగైనా నా బ్యూటీకి దగ్గరగా నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి మాటలతో మంత్రమేసి తన మనసుని మాయ చేసి పరువాలకు గాలమేసి నేనేంటో చూపిస్తా, నా మనసేంటో తెలియజేస్తా.
గిరిజా, గిరిజా, ఒప్పుకో గిరిజా ప్లీజ్.
నీ ఫ్రెండ్ ఎవరైనా నీ ప్రేమకి సెక్యూరిటీ ఇస్తే అప్పుడు చూద్దాం.
అమ్మో, నా ప్రేమ కోసం భారతదేశాన్ని తాకట్టు పెడతా.
హలో
హలో
శెట్టి చెప్పు.
నీకు పాన్ కార్డు ఉందా?
ఉంది.
Ration card?
ఉంది.
ఆధార్ కార్డు?
ఉంది.
అన్నింటితో పాటు రెండు పాస్పోర్ట్ ఫోటోలు జిరాక్స్ తీసుకొని నువ్వు అర్జెంటుగా కాఫీ డేకి వచ్చాయి, ఓకేనా? ఏనా కిట్టు తెచ్చావా?
తెచ్చానురా.
చాలా thanks రా.
కానీ ఎందుకురా?
నేను చెప్తానుండు.
హలో
గిరిజా, నువ్వు చెప్పావు కదా షూటీ కావాలని, త్వరగా రా గిరిజా.
నిజంగానే తెచ్చావా?
అదేంటి గిరిజా, నమ్మకం లేదా?
సరే సరే వస్తున్నాను.
రా రా, వచ్చేస్తుందిరా.
అబ్బా నా డ్రీమ్ గర్ల్, నేనే నీకోసం వద్దాం అనుకున్నా, కానీ నువ్వు నా ఎదురుగా వస్తుంటే రయ్యని రాకెట్లా నింగిలోకి ఎగిరినంత హాయిగా ఉంది.
హాయ్ గిరిజా, నా ఫ్రెండ్ కిట్టు.
హాయ్. హాయ్.
హాయ్.
నువ్వు తెచ్చావు కదా పేపర్సు, జిరాక్సు, ఫోటోలు అన్నీ ఇచ్చి, ఇదిగో ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు.
అబ్బో.
రే ఇప్పుడైనా చెప్పరా ఇవన్నీ దేనికో?
చూడరా, గిరిజ అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. గిరిజకి నా మీద నమ్మకం లేదంట్రా, తన్ని నమ్మించడానికి షూటీ తెమ్మంది. నాకు నువ్వు తప్ప ఎవరున్నారా? Thanks రా, నువ్వు సంతకం చేసి నా ప్రేమని గెలిపించావరా.
రే ఆల్ the best రా.
ఓకేరా.
ఏంట్రా మొద్దుడా, మంచి అమ్మాయిని పడంచోగా.
గిరిజ, నువ్వు అడిగినవన్నీ షూటీ తీసుకొచ్చాను కదా, నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వా?
ఇదిగో పెన్ తీసుకో.
పెన్నా? పెన్ అయితే నా దగ్గర కూడా ఉంది, దానికి క్యాపే లేదు.
ఎక్కడుంది?
ఇదిగో.
సరిపోయిందా?
కరెక్ట్గా సరిపోయింది.
హలో ప్రభాస్ గారు,
మేకప్తో వచ్చిన, లిప్స్టిక్తో వచ్చిన, ఎయిడ్స్తో వచ్చిన, ఎక్స్పోజింగ్తో వచ్చిన దెబ్బకో పాట లెక్కన పోటుకు బలవుతాయి. బాడీలో నరాలు తెలుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి.
అసలు మీరేమనుకుంటున్నారు అమ్మాయిల గురించి? మీకు అవసరమైతే బంగారమని వజ్రాలని మమ్మల్ని పొగిడేసి మాతో పనులన్నీ చేయించుకుంటారు. మేమేదైనా చెప్తే చాలు పారిపోతారు. ఏ మీకు దురద పెడితేనే మంట, మాకు దురద పెడితే మంట ఉండదా?
మరి నేనేం చేయాలి?
ఆ గోకాలి, గోక్తావా?
గోకడం మీ అందరికీ అలవాటేగా.
ఎక్కడా?
ఎంత బాగా నటించేస్తున్నావురా.
అయినా వాడు గోకింది నేనెందుకు గోకుతానండి?
గోకేహ పని అయిపోద్ది.
ఎందుకా? మేకప్ వేసుకొని స్మార్ట్గా వచ్చి మరీ సైన్ పెట్టావుగా.
అయితే
అప్పు తీసుకున్నవాడు తిరిగి ఇవ్వకపోతే షూరిటీ ఇచ్చిన వాణ్ణి తన్ని తీసుకుంటారమ్మా.
ఇది అన్యాయం అండి. నేను సంతకం పెట్టాక మీ గురించి తెలిసింది, దానికి నేనేం చేయాలి?
వాణ్ణి తీసుకురా.
నా వల్ల కాదండి.
కాదంటే వాడి ప్లేస్లోకి నువ్వేరా.
ఏంటి? వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవడంటే వాడు ఎగబడ్డానికి ఇదేమైనా ఛత్రపతి సినిమాలో ప్రభాస్ ఫైట్ సీనా?
ఏంట్రా ప్రభాస్ అంత సీన్ ఉందేట్రా నీకు?
హలో ప్రభాస్ గారు,
మేకప్తో వచ్చిన, లిప్స్టిక్తో వచ్చిన, ఎయిడ్స్తో వచ్చిన, ఎక్స్పోజింగ్తో వచ్చిన దెబ్బకో పాట లెక్కన పోటుకు బలవుతాయి. బాడీలో నరాలు తెలుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి.
ఏ బిల్ కట్టరా ఫస్ట్.
ప్రేమను కులమత భేదాలు అడ్డుకోవడం చూసాం, కానీ కండిషన్లతో ఆడుకోవడం ఇప్పుడే చూస్తున్నాం. అయినా ఎక్స్చేంజ్ చేయడానికి యూత్ ఏమైనా షాపులో పనికిరాని ప్రోడక్టా, లేక బ్యాంకులో మార్చే చిరిగిపోయిన పనికిరాని నోట్ల?
మందు మగువ ఒక్కటేనే. మందు మన కాళ్ళ మీద నిలబడనివ్వకుండా చేస్తుంది, మగువ తన కాళ్ళ మీద పడేలా చేస్తుంది. అయినా సరే నేను మందుని వదలను.
ఇంతకీ ఈ సైన్మాల గిడు ఎలనా హీరోనా?
రేయ్, వాడి హిస్టరీ తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా, నా మిస్టరీ తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా? ఫస్ట్ సినిమా చూడు.
నువ్వు చాలా క్లవర్ కదా, మరి ఇంతవరకు నీకు లవర్ లేదా?
లేదండి,
ఏ కరెంట్ లేదా?
జనరేటర్ కూడా ఉంది. మ్యాటర్ అది కాదు. నేను ఒక అమ్మాయిని చూడగానే ఫ్లాట్ అయ్యాను.
అవును, నాకు డౌట్, మీ అబ్బాయిలు మొదటి చూపులోనే అమ్మాయిలకు పడిపోతారు ఎందుకని?
ఎందుకంటే మొదటి చూపులోనే మేము అంత లోతుగా చూస్తాం, అంటే అంత బాగా గమనిస్తాం.
అంటే? ఓ ఆ అడుగు.
నాకు ఒక డౌట్ ఉంది, అడగనా? మేము అమ్మాయిల బాడీలో ఏ చిన్న పార్ట్ కనబడినా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తాం.
ఆ చూస్తారు.
మీరు మాత్రం మా బాడీలో ఏ చిన్న పార్ట్ కనబడినా చీ అని కళ్ళు మూసుకుంటారు, ఎందుకని
అడుగంటే సిగ్గు లేకుండా ఏం అడిగారు?
చెప్పు.
మేము చూస్తాం, కానీ పక్కన ఎవరైనా ఉంటే మాత్రం చీ అని కళ్ళు మూసుకుంటాం.
ఆహా, మీరు చూస్తారనమాట.
హ్మ్.
అమ్మాయిలు మనీ బాగా పొదుపు చేస్తారు. పర్సులోంచి పైసా కూడా తీరు. మొత్తం అబ్బాయిల చేతే ఖర్చు పెట్టిస్తారు. నేను కూడా అంతే. కానీ ఏ అమ్మాయినా మనస్ఫూర్తిగా అబ్బాయిని ఇష్టపడితే మనీ గురించి ఆలోచించరు. అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అమ్మాయిలు అబ్బాయిల కోసం పర్స్ నుంచి పైసలు తీసి ఖర్చు పెడుతున్నారంటే అమ్మాయిల మనసులో ఏదో ఉన్నట్టు. అందులో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలు సక్సెస్ అవుతారు. కానీ అబ్బాయిలు ఏ అమ్మాయి కనబడినా సొల్లు కార్చడం, పర్స్ ఖాళీ చేసుకోవడం ఇదే పని.
నాకు ఒక డౌట్ ఉంది, అడగనా?
మళ్ళీ డౌటా?
కంగారు పడుకు, అలాంటిది కాదులే.
అడుగు.
ఇంతకీ శెట్టి నీకు?
ఈ విషయం నేనే నీకు చెప్పాలనుకున్నాను. శెట్టి మనసులో నిజంగా నేనే ఉండొచ్చు, కానీ నా మనసులో మాత్రం శెట్టి లేడు. శెట్టి చాలా సెన్సిటివ్. నువ్వంటే నాకు ఇష్టం లేదని డైరెక్ట్గా చెప్తే బాధపడతాడని తనంతట తానే ఈ అమ్మాయి వద్దురా బాబూ అని పారిపోయేలా చేశాను.
I love you.
I love you too.
సంకనాగిపోతావురా జులపనడా. రే నా మాట ఏంట్రా, రే నా మాట ఏంట్రా.
Girija, gear మార్చాలి.
అయితే
చేయి తీయవా?
ఏమైంది? ఏంటి మళ్ళీ గేర్ చేంజ్ చేయాలా?
ఒక్క నిమిషం.
ఛీ, సిగ్గులేదా నీకు?
సిగ్గెందుకు?
మీ అబ్బాయిలెందుకు ఎక్కడ పడితే అక్కడ పాస్ పోసి పాడు చేసేస్తారు?
కడుపేమైనా ఫ్రిడ్జా లోపలే ఉంచుకోవడానికి? కానీ మీ అమ్మాయిలేంటి ఎంత అర్జెంట్ అయినా అలాగే భరిస్తారు.
ఏంటి కలర్ఫుల్గా ఉన్నావు? కారు తెచ్చా, లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్తున్నా, సంగతేంటో?
ఏంలే, సరదాగా నీతో షికారుకి వెళ్ళాలనిపించింది.
ఇలా ఎంత దూరం తీసుకెళ్తావు?
కారులో పెట్రోల్ అయిపోయేంత వరకు మన ప్రేమ ప్రయాణం సాగుతూనే ఉంటుంది.
ఓ, ఒకసారి నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు.
ఎందుకు?
చూడు చెప్తాను. ఇలా చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
యాక్సిడెంట్ అయ్యి చస్తామనిపిస్తుంది.
ఛీ!